అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక కమిటీ నియోజకవర్గ జేఏసీ కన్వీనర్ పెదపాటి మేఘరంజన్ ఆధ్వర్యంలో డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు స్థానిక పంచాయతీ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి నినాదాలు చేశారు. అంబేద్కర్ యొక్క ఆశయాల సాధన కోసం రాజ్యాధికారం, సమానత్వం, స్వేచ్ఛ, హక్కుల సాధనకు దళితులంతా ఏకం కావాలని జేఏసీ నేత మేఘరంజన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో J A C co convener I Suribabu, Nelaparthi Nagaraju, Tummalapalli Lakshmanarao, I N Murthy, Chirukuri Perraju, Pulichuttibabu, Kuvvala Kumar, Tatipaka Lovaraju, Pallas Prasad, Surya, Bade Krishna తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెదపాటి మేఘరంజన్ మీడియాతో మాట్లాడారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు స్థానిక పాయకరావుపేట పంచాయతీ ఆఫీస్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా కానీ ఆయన రచించినటువంటి రాజ్యాంగం కానీ ఆయన ఆశయాలు కానీ మన మధ్య ఉన్నాయి. ఈ రోజు ప్రపంచంలోనే కొనిబాడుతున్న కొనియాడబడుతున్నటువంటి మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఈయన పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్రలో జన్మించినటువంటి వ్యక్తి అనేక బాధలు కష్టాలు అనుభవించి అసమానతలకు గురయ్యి అంటరానితనానికి గురయ్యి అనేక బాధలు స్కూల్లోకి వెళ్తే కూడా బయట బడి బయట ఉండమనే అటువంటి సిచ్యువేషన్ లో కూడా ఆయన కష్టపడి చదువుకొని చాలా యాతన పడి నా జాతిని ఎలాగైనా సరే మేలుకొల్పాలనే ఉద్దేశంతో ఆయన ప్రపంచ దేశాలకు వెళ్లి ఆయన చదువుకొని భారత రాజ్యాంగాన్ని రాసి మనకి ఇచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన డిసెంబర్ ఆరున ఆయన నిజంగా చనిపోయే టైంకి ఆయనకి షుగరు బీపీ ఎక్కువైపోయి ఆయనటువంటి ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఇంకా కొన్ని అమలు చేయవలసి ఉన్నా సరే ఆయన అమలు చేయలేక బాధలో ఉన్నప్పుడు ఆయన నెహ్రూ గారి యొక్క ప్రధానమంత్రి యొక్క వర్గంలో ఉండి ఆయన నెహ్రూ గారిని కోరిన తర్వాత ఆయన మిగిలిపోయిన రాజ్యాంగాన్ని కూడా రచనలు కూడా రాజ్యాంగంలో పొందుపరచాలని ఆయన కోరినప్పుడు ఆయన యొక్క ఆవేదన విని నెహ్రూ గారు కూడా ఆ రాజ్యాంగంలో పొందుపరిచినట్లుగా మనం ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో మనం చదువుతున్నాం. అయితే.